వ్యతిరేకించింది, కమ్యూనిస్టులు వ్యతిరేకించారు ఆ రోజుల్లో, ఏది ఆ చెరువుల్ని కొట్టడానికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ కొల్లేరు అనేది క్లియర్ కాకుండా ముంపు ఇక్కడ బుడమేరుని ఎవడు ఆపలేదు.
హ్మ్.
బుడమేరుని ఆపాలి అంటే జరగాల్సింది అతిపెద్ద రిటైనింగ్ వాల్ కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడి నుంచి అంటే ఈ బుడమేరు పుట్టేటటువంటి కంభం కృష్ణా బోర్డర్స్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి వెళ్ళి కృష్ణా నది దాకా ఏదైతే పోలవరం కుడి కాలువకు ఉందో ఆ మొత్తానికి రిటైనింగ్ వాల్ కట్టాలి.
హ్మ్. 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 అవును. అవును.
అది కట్టే ధైర్యం ఎవరు చేయరు, కేవలం కట్టలు కడతారు. మట్టి కట్టలు కడితే ఉంది, కూలి అవతల పోతాయి.
యెస్. అవును. అవును. సార్, ఫైనల్‌గా ఒకటి, కేంద్ర సాయం గురించి 3,500 కోట్లు ప్రకటన మాత్రమేనా రెండు రాష్ట్రాలకి, లేదంటే నిజంగా కేటాయింపు అనేది జరిగిందా? చంద్రబాబు గారు దాని మీద మాట్లాడారు కూడా.
5 పైసలు కూడా ఇవ్వలేదు. అది మొన్న వచ్చింది ప్రకటన, అంటే సోషల్ మీడియాలో వీటిట్లో వచ్చింది, 3,500 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారని.
అవునండి. అవును. అవును. యెస్.
ఆ వెంటనే చంద్రబాబు గారు చెప్పారు, 5 పైసలు కూడా ఏం రిలీజ్ చేయలేదు, మేము ఇంకా అడగలేదు, అసలు మేము నివేదిక పంపించకుండా ఎట్లా ఇస్తామని.
యెస్. అవునా? హ్మ్.
ఇందులో 2 రకాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ అని ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి.
హ్మ్.
ప్రతి రాష్ట్రానికి కూడా విపత్తు నివారణ నిధి అని, రాష్ట్ర విపత్తు నివారణ నిధి, కేంద్ర విపత్తు నివారణ నిధి అని రెండు కలిపి ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పెట్టబడి ఉంటాయి.
కేటాయింపు. అవునండి. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ ఆహారము, తరలింపు, పునరావాస శిబిరాలకి ఆ ఖర్చే వాడతారు, ఆ డబ్బులే వాడతారు.
అవును. అవునవును. హ్మ్.
అది ఏమన్నా ఉందా ఏంటన్నది ప్రభుత్వం ఏం చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఎట్లాగో అడగడము తెలియదు, ప్లస్ వాళ్ళు కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి నోరు మెదపలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కనుక ఉంటే అది వాడుకుని ఉండాలి. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఒక 6,500 కోట్ల రూపాయలు రోడ్లు పోయినాయి, పొలాలు పోయినాయి, అలాగే వివిధ వ్యవస్థలకి నష్టం వాటిల్లినటువంటిది కేంద్ర ప్రభుత్వానికి రిపోర్టు పంపించారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే అవి వస్తే డబ్బులు ఇస్తారా పరిహారం, అవి రాకపోయినా ఇస్తారన్నది ఇంకా తేలా.
అంటే ప్రకటన వాస్తవమేనా సార్?
అదే 3,500 కోట్లు అనేది తప్పు అంటున్నా.
కేంద్రం అది ప్రకటనే తప్ప, లేదంటే నిధులు రాలేదు అనేది అది ప్రకటించలేదు.
కేంద్ర ప్రభుత్వం ఏం ప్రకటించలా, కేంద్రం ఇచ్చేసింది అని బీజేపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తే అదేమీ లేదని చంద్రబాబు గారు చెప్పారు.
ఓకే. హ్మ్. ఓకే. అంటే అసలు ప్రకటించలేదనే అనుకోవాలి ఫైనల్.
అంతే కదా
కేంద్రం నుంచి అయితే ఒక రూపాయి కూడా ప్రకటించలేదు రెండు రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలు.
అది.
Right, thank you sir. చూద్దాం, మొత్తానికి వరదలు లేదంటే ఈ జల ప్రళయం ఒక సవాల్ విసురుతోందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి? ఇప్పటికే బెజవాడ అయితే కోలుకుంటూ.